నగరంలో ఉన్నటువంటి మలబార్ గోల్డ్ అండ్ జ్యువెలరీస్ లో బిగ్ లాంచ్ కార్యక్రమం నిర్వహించారు ఈ నెల పదకొండవ తేదీ నుంచి పద్నాలుగవ తేదీ వరకు ఆర్టిస్ట్రీ షో నిర్వహించనున్నట్లు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ జ్యువెలరీస్ యాజమాన్యం స్టోర్ హెడ్ మహమ్మద్ ఆఫీస్ మేనేజర్ శివనాయక్ మూర్తి తెలిపారు ఈ షో యొక్క ప్రత్యేకత ఏమిటంటే బ్రైడల్ కలెక్షన్ అన్కట్ డైమండ్ మరియు డైమండ్స్ ప్రత్యేకంగా లభించిందని వారు తెలిపారు జ్యువెలరీస్ తో పాటు అద్భుతమైన ఆఫర్స్ కూడా కస్టమర్లకు ఇవ్వనున్నట్లు మలబార్ గోల్డ్ అండ్ జ్యువెలరీస్ యాజమాన్యం తెలిపింది కండక్ట్ చేయదు యాక్చువల్లీ చెప్పాలండి సో మన మల్బార్ గోల్డెన్ లో మాత్రమే ఇయర్లీ ట్వైస్ లైక్ బ్రైడ్ ఆఫ్ ఇండియా అండ్ ఆర్టిస్టడీ షో అనేది కండక్ట్ చేస్తారు సో ఎవరి వెళ్తీ చూసుకుంటే క్రాఫ్ట్ మ్యాన్తో క్రాఫ్ట్ చేపించి చాలా యూనిక్గా కోటింగ్స్ వరకు ఆర్టిస్టడీ షోస్ కానీ థ్యాంక్ सो प्लीस चाल बहुत रेग्युर् कलेक्शन अंटेदी फ्लम्स कलेक्शन स्पेषली प्लस वेट डिजाइन बीसे చాలా బాగున్నాయి కలెక్షన్స్ అందు సో చాలాసార్లు విజిట్ చేశాను సో కలెక్షన్స్ చాలా బాగున్నాయి అంటే ఇక్కడ బాగా మంచిగా రిసీవ్ చేసుకుంటారు అందరూ బాగా చూపిస్తారు సో కలెక్షన్స్ అంటూ చాలా బాగున్నాయి సో అందరూ ఒకసారి వచ్చి విజిట్ చేయాలి చాలా కలెక్షన్ బాగుంటుంది నేను చాలాసార్లు విజిట్ అయ్యాను చాలా పర్చేస్ కూడా చేశాను ఇక్కడ రిసీవింగ్ చాలా బాగుంటుంది इयरली व्यू आर कंडक्टिंग सो दिसम यू आलरे ओल द टाइप कलेक्न लाइक वेटिंग इवन प्राइडमेंट कलेक्शन ओल द हेवी ऐटम से जम्स डॉमेंट ईवें डायम आलो सो ओल दस्टमर्स गेटिंग वेरी गुड ऑफ अप टू ट्वेंटी फाइव डेस डायवन अं विशियर्सो वी आर गिविंग अब टू ट्वेंटी पेसेंट एंड ओल आलो गेटिंग कस्टमर्सेंट सो सो वालू Uh, so, all of the customers, please visit and you can analyze all the designs and specifically get the all the category of the designs. Yearly, once only we are collecting this. So, that's much of speciality specialty we have. So, please visit the anime for the brands. Thank you. All. So, yearly, once artists are in the so, anime as the artists are special the specialty of so, the artists. So, who are the artists? सो मेरे मन प्रसन्न आफर ओल्ड मैदा शेर ఆల్ ఓవర్ ఇండియా నుంచి కలెక్షన్స్ అనేది తెప్పిస్తున్నాం అన్నమాట ఓన్లీ ఒక్క బ్రాంచ్ నుంచి కాదు మనకి ఆల్ ఓవర్ ఇండియా నుంచి ఎన్ని మలబార్స్ ఉన్నాయో అన్ని మలబార్స్ నుంచి బ్రైడల్ కలెక్షన్ అనేది తెప్పిస్తున్నాము ఆ బడ్జెట్ ఫ్రెండ్లీలో నుంచి హై బడ్జెట్ వరకు మీకు ఎలాంటి బడ్జెట్ కావాలన్నా కూడా అన్ని రకాల ఐటమ్స్ అనేవి మనకి ఇప్పుడు అవైలబుల్గా ఉంటాయి ప్లస్ ఈ షో అనేది లెవెన్త్ నుంచి ఫోర్టీన్త్ వరకు జరుగుతుంది మనకు డిస్కౌంట్స్ కూడా దొరుకుతాయండి ఇన్ కేస్ మనకు డైమండ్ వాల్యూ పైన ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము అదే మనము బ్రీషెస్ కానీ అంకర్ డైమండ్స్ కానీ తీసుకుంటే మనకి మేకింగ్ ఛార్జెస్ పైన అప్సెంట్ వరకు అదే గోల్డ్ జ్యువెలరీ తీసుకుంటే మేకింగ్ ఛార్జెస్ పైన అప్సెంట్ వరకు డిస్కౌంట్ అనేది ఇస్తున్నాము సో అందరూ వినియోగించుకోవాలని మేము తప్పకుండా కోరుకుంటున్నాము